Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వత్సవాయి మండలం లింగాల వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న మున్నేరును కాజ్వాను పరిశీలించిన జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. జిల్లాలో కృష్ణానది, కట్టలేరు, బుడమేరు, పాలేరు, మున్నేరు భారీ వర్షాలకు వరద నీటి ప్రవాహంతో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రభుత్వ అధికారులు ఇచ్చిన సూచనలు పాటిస్తూ నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలి. తెలంగాణలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు మున్నేరు వరద పెరుగుతోంది. వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నాము. ప్రస్తుతం కృష్ణానదిలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు వదలడం వలన ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉంచుతున్నాము. ప్రసార మాధ్యమాల్లో కొంతమంది అసత్య ప్రసారాలు చేస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారని, అటువంటివి ఎవరూ నమ్మొద్దని, ఏదైనా సమాచారం కావాలంటే జిల్లా కమాండ్ కంట్రోల్ రూమ్ నంబర్ తొంభై ఒకటి యాభై నాలుగు తొంభై ఏడు సున్నా నాలుగు యాభై నాలుగుకి ఫోన్ చేసి సమాచారం తెలుసుకోవాల్సిందిగా కలెక్టర్ లక్ష్మీషా తెలిపారు.
వరుసగా కురుస్తున్న వర్షాల వల్ల అలాగే వెదర్ ప్రిడిక్షన్ వల్ల ఎన్టీఆర్ జిల్లాలో అలర్ట్గా పెట్టున్నాము. ఎన్టీఆర్ జిల్లాలో మీకు తెలిసే ఉంది, ఒక ప్రకాశం బ్యారేజ్, కృష్ణ, అలాగే ఇక్కడ మున్నేరు, అలాగే కట్టలేరు వాగు, అలాగే అక్కడ వస్తే బుడమేరు, ఇవన్నీ దగ్గర అధికారులందరినీ అప్రమత్తంగా పెట్టున్నాము. వీకెండ్ అయినా సండే సాటర్డే అయినా కూడా అధికారులందరూ ఫీల్డ్ మీదే ఉన్నారు. Twenty four by seven duty వేస్తున్నాము. అలాగే district level command control room పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా వర్షం ఎంత వచ్చినా ఇబ్బంది లేకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ ఎక్కడ ఇబ్బంది జరగకుండా వాళ్ళని అలర్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మున్నేరు వరకు వస్తే మనకు వరంగల్లో అక్కడ ఖమ్మంలో పడే వర్షం వల్ల మున్నేరు ఎక్కువ ప్రవహిస్తుంది. నిన్న నైట్ మున్నేరులో దాదాపు ముప్పై ఒక్క వేల క్యూసెక్ వరకు వచ్చింది. అయినా ఎక్కడ ఇబ్బంది అంతరాయం లేకుండా మానిటర్ చేసుకున్నాము. మనం లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఈసారిది ఏమీ లేదు, అయినప్పటికీ ప్రిపేర్నెస్ బాగా ఉంది. ఇప్పటికి ఆల్రెడీ మున్నేరులో ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ క్యూసెక్కి వచ్చేసింది. అలాగే ప్రకాశం బ్యారేజ్లో చూసుకుంటే మీరు చూస్తే two three days back five lakhs దాటింది క్యూసెక్స్. ఇప్పటికి అది only two point eight lakhs ఉంది. అక్కడ కూడా అప్రమత్తంగా ఉన్నాము, అందరినీ అలర్ట్ పెట్టున్నాము. లో లేయింగ్ ఏరియాస్ అయితే ఉన్నాయో వాళ్ళందరినీ ప్రాంత ప్రజల ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేసి, అట్లాగే ఈ బుడమేరు ఏరియాలో కూడా వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాము. అటువైపు యాక్చువల్లీ అంతగా వర్షం లేదు. ఆ బుడమేరుకి ప్రస్తుతానికైతే అంత నీళ్లు లేదు. బుడమేరు అయితే మన వెలగలేరు గేట్ లెవెల్ ఉందో అది ఆల్మోస్ట్ జీరోలో ఉంది, ఇప్పుడు నీళ్లు లేదు. మొన్న ఒక త్రీ ఫీట్ వరకు వచ్చింది, త్రీ ఫీట్ వచ్చి మళ్ళీ తగ్గిపోయింది. ఇప్పటివరకు ఆ బుడమేరులో రిలీజ్ చేయాల్సిన అవసరం కూడా రాలేదు మనకు. మొత్తం ఈ డైవర్షన్ కెనాల్లో నదికి వెళ్ళిపోతూ ఉంది. అన్ని ఏదైతే కోతుల వాగు పులివాగు ఉన్నాయి బుడమేరుకి, అదే కావాల్సిన క్యాచ్మెంట్ ఏరియా అటువైపు ఉంది మనకు. గంపలగూడెము, రెడ్డిగూడెము, మైలవరం దగ్గర ఉంది. అక్కడ వర్షం లేదు కాబట్టి అది కూడా ఇప్పుడు కంట్రోల్లో ఉంది. అలాగే లాస్ట్ టైం అయితే బ్రిడ్జ్ జరిగిందో బుడమేరు, అదంతా ఇప్పుడు కంపల్సరీగా అదంతా పూర్తి చేసి ప్రాపర్గా రిటర్నింగ్ వర్క్ కట్టేసాం. కాబట్టి ఈసారి ఎంత వర్షం వచ్చినా ఎంత నీళ్లు వచ్చినా కూడా ప్రజలకి ఎక్కడ అంతరాయం ఇబ్బంది కలగకుండా, ఈ రాకపోకలకు అంతరాయం కలగకుండా మనము చూసుకుంటూ చూసుకోగలుగుతున్నాము. సో ఇదే ప్రకారంగా ఇక్కడ జగ్గయ్యపేట ఏరియాలో, అలాగే నందిగామ ఏరియాలో కూడా, ఈవెన్ విజయవాడ సిటీలో కూడా ప్రజల్ని అప్రమత్తంగా పెట్టి అన్ని రిహాబిలిటేషన్ సెంటర్స్ అలర్ట్ చేసి ఉంచాము. ఏదైనా అప్ర ఇది ఇటువంటి ఎక్కువ వరదలు అలాగే వర్షం వచ్చే అవకాశం ఉంటే వెంటనే పబ్లిక్ని అలర్ట్ చేసి వాళ్ళందరినీ సేఫ్ ఏరియాకి మనం షిఫ్ట్ చేసి తర్వాత అక్కడ ఏమైనా హెవీ వాటర్ వస్తే రిలీజ్ చేసే ఆ పనిలో ఉంటాము. అధికారులు ముఖ్యంగా రెవెన్యూ యంత్రాంగం, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే మన స్టేట్ నుంచి ఎస్డిఆర్ఎఫ్ టీం ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కాబట్టి మనం కంప్లీట్గా అలర్ట్గా ఉన్నాము. మాన్సూన్ అంటే వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా పైన కూడా మనము శ్రీశైలము, అలాగే సుంకేసుల, ఈవెన్ తుంగభద్ర చూసుకుంటే అన్ని దగ్గర రైజ్ ఉన్నప్పటికీ కూడా మనం ప్రాపర్గా చూసుకుంటున్నాం. ప్రస్తుతానికైతే అన్ని స్టడీగా ఉన్నాయి. అంటే ఈ రోజు సెవెంటీన్త్న, తర్వాత ఎయిటీన్త్ నైన్టీన్త్ కూడా ఆ వర్షాలు అయితే ప్రిడిక్షన్ ఉన్నాయి అన్ని చోట్ల. అంటే వర్షాలు ప్రిడిక్షన్ ఉన్నాయి. అలాగే ఇది కూడా ఆ డిప్రెషన్స్ కూడా ఏర్పడింది కాబట్టి బే ఆఫ్ బెంగాల్లో మనం అలర్ట్గా ఉన్నాము. మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా మీరు పబ్లిష్ చేయాలనుకుంటే దయచేసి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఫీల్డ్లో మన ఆఫీసర్స్ పెట్టున్నాము. నా జిల్లా లెవెల్ కాల్ సెంటర్ కూడా అప్రమత్తంగానే ఉంది. అక్కడ కూడా twenty four by seven duty చేసాం కాబట్టి జనాలకి ప్రజ ప్రజలకి భయం పెట్ట కాకుండా ధైర్యం ఇచ్చేలాగా కూడా మీ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. Because ఇప్పుడున్న మెకానిజము ఎస్టాబ్లిష్మెంట్ చూసుకుంటే ఎక్కడ కూడా అంటే ప్రమాద స్థితికి వెళ్ళలేక ముందరే మనం అలర్ట్ చేయగలుగుతున్నాం పబ్లిక్. ఇది కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతాను ఎన్టీఆర్ జిల్లాలో. కాబట్టి మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ ఏంటంటే భయపెట్టలా కాకుండా ప్లీజ్ గో విత్ వెరిఫికేషన్. నిజంగానే ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే మన దృష్టికి తీసుకురండి, మీకు కూడా కాల్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. మీరు చెప్తే మనం అలర్ట్ చేసి అక్కడ ఏదైనా ఇబ్బ ఇబ్బందులు ఉంటే కూడా కూడా దాన్ని కంపల్సరీగా మనం హ్యాండిల్ చేసి దాన్ని రిమూవ్ చేస్తాం. సో ఈ ప్రకారంగా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ బీ అలర్ట్. అలాగే పబ్లిక్ ముఖ్య ముఖ్య రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్లీ కృష్ణా పరివాహక ప్రాంతీయ గ్రామాలు, అట్లాగే మున్నేరు, ఇలాగే కట్లేరు, అట్లాగే మన ఈ వైరా రివర్ దగ్గర ఉన్న ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫిషర్మెన్స్ ముఖ్యంగా దయచేసి ఎవరు ఫిషింగ్ కోసం నీరుకి వెళ్ళడం అని చేయకండి. అలాగే ఎక్కడైతే గేదెలు ఆవుల్ని ఒక్కొక్కసారి తీసుకెళ్తున్నారో నది వైపు, దానికి దయచేసి తీసుకెళ్ళకండి. చిన్నపిల్లలు వృద్ధుల్ని వాటర్ వైపు వెళ్ళకుండా చూసుకోండి. అండ్ పెద్దవాళ్ళు కూడా ఏదైతే పొలాపల్లికి వెళ్తుంటారో ఎక్కడైనా కాలువలు ఉంటాయి, అది ఎంత చిన్న కాలువైనా పెద్ద కాలువైనా నీళ్ళలో దిగే అది మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే వరదలు కొంచెం ఈ నీటి కొత్త వాళ్ళు వాటర్ వచ్చింది కాబట్టి ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది, ఎక్కువ ఫోర్స్ ఉంటుంది కాబట్టి నీళ్ళలో దయచేసి దిగకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏదైనా మీకు సందేహాలు ఉండి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కాల్ సెంటర్ పెట్టి ఉన్నాను, అక్కడికి కాల్ చేసి మీరు దయచేసి తెలియజే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ముందు వెళ్ళండి అని తెలియజేస్తున్నాం. అట్లాగే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే సోషల్ మీడియా, అలాగే ఏదైనా కొంతమంది ప్రోయాక్టివ్ మీడియా వాళ్ళు ఎక్కువ పెడుతుంటారు, మీకు ఏమైనా డౌట్ ఉంటే గవర్నమెంట్ నుంచి కూడా మనం అలర్ట్ రిలీజ్ చేస్తాం. విత్ అట్లీస్ట్ ఏం లేకపోయినా విత్ ట్వెల్వ్ అవర్ బిఫోర్ అయినా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. అప్పుడు దయచేసి గవర్నమెంట్ అఫీషియల్స్ ఇచ్చే ఆ సూచనల సలహాలను పాటించండి, స్పందించండి. ఆ మాకు తెలుసులే, మేము చూసాంలే, ఇక్కడ రాదులే అనుకుని దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే వర్షం రోజు రోజుకి పెరుగుతూ ఉంది కాబట్టి గవర్నమెంట్ అధికారుల నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చే సూచనలు మీరు పాటిస్తే చాలు, సేఫ్గా ఉండొచ్చు అని సందర్భంగా తెలియజేసుకుంటూ భయపడకండి, అట్లనే కేర్లెస్గా ఉండకండి అని మాత్రమే తెలియజేస్తున్నాను. Thank you. ఇటు వచ్చేసి.